పెద్ద కూరపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కొమ్మలపాటి శ్రీధర్ కు టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ గుంటూరు అమరావతి రోడ్డులోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీ పెద్ద నియోజకవర్గ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది ఈ సమావేశంలో కొమ్మలపాటి శ్రీధర్ కి టికెట్ ఇవ్వాలి మేమంతా ఆయన వెంటనే ఉన్నామని పెద్ద నియోజకవర్గ నాయకులు అధిష్టానానికి తెలియజేసేందుకు సుమారు వెయ్యి మంది ముఖ్యమైన కార్యకర్తలతో ఈ సమావేశం నిర్వహించారు పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే కొమ్మలపాటి శ్రీధర్ పార్టీ కష్టకాలంలో పార్టీని ఆదుకుని ముందుకు నడిపించారని రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసిన అనుభవం ఉందని తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆయనకి ఖచ్చితంగా టికెట్ ఇవ్వాలి డిమాండ్ చేశారు పెద్దరపాడు నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అందరూ వెంటే ఉన్నారని చెప్పారు గత వారం రోజుల మీ ద్వారా కూడా చాలా తెలుసు అందుట్లో ఈ రోజుల్లో ఎలా ఉందంటే సోషల్ మీడియా ద్వారా ఏ ఒక్క విషయం బయటికి పోయినా కూడా అది రాష్ట్ర వ్యాప్తి నిలిపోతానే ఉంది అయితే ఇక్కడ ఈ ఈ పెద్దకొరపాటు సంబంధించి కొన్ని వార్తలు రావడం కూడా జరుగుతూనే ఉంది కొన్ని వార్తలు కొన్ని మమ్మల్ని బాధించినవి కూడా కొన్ని వార్తలు అయితే ఇక్కడ ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం మరి కొంతమంది నాయకులు రకరకాలుగా చెప్పుకుంటూ ఉన్నారు ఏదో సీట్లు అయిపోయినాయి మాకు అయిపోయినాయి మీకు అయిపోయినాయి ఏదో రకరకాలుగా సీట్లు ఎవరికైపోయినా పర్లా మేమంతా కలిసికట్టుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం పార్టీ ఆదేశాలకు అను అనుగుణంగా నడుచుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం అయితే మా కోరిక ఏంటంటే కుమ్మలపాడు శ్రీధర్ గారు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉన్నాడు మూడు మూడు ఎన్నికల్లో పోటీ చేశాడు రెండు ఎన్నికల్లో గెలవటం ఒకటి ఓడిపోవటం అంటే అది పెద్దగా దాన్ని లెక్కించాల్సిన అవసరం కూడా ఏదనుకుంటున్నాను ఎందుకంటే ఎందరో ఓడిపోయారు అయినా కూడా మేము చాలా తక్కువ మెజార్టీ ఓడిపోయి ఉన్నాము మరి అలాంటి కుమ్మార్బాడు శ్రీధర్ గారు కొంచెం ఆయనకి మనసు నొచ్చుకుందాం అని చెప్పి మాకు బాధేసి మాకు కూడా బాధేసింది ఆ బాధలో భాగంగా ఒకసారి కులిచి మాట్లాడుకుందాం మనందరం జరగబోయే పరిణామాలు ఏంటో మనం చర్చించుకుంటే బాగుంటుంది అని మేము ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అయితే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి మీ అందరూ తెలుసు నాకు నిన్న ఒక ఆయన చెప్పాడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని మీకు తెలుసా అని ఏంటన్నా సాంబసివారి రెడ్డి గారికి ఒక స్వీట్ ప్యాకెట్ ఇచ్చి ఒక షాలువా చెప్పేసేసి సీనియర్ గారు వెళ్ళిపోయారంట కానీ ఎలాంటి దుష్ప్రచారాలు ఎన్ని జరుగుతున్నాయంటే నియోజకవర్గంలో దీనికి కారణం ఎవరు టీడీపీ వాళ్ళు మాత్రం కాదు దీనికి కారణం దీని వెనక వైసీపీ వాళ్ళు ఉన్నారు వైసీపీ వాళ్ళు ఎలాంటి తప్పుడు ప్రచారాలు చేసి టీడీపీ కార్యకర్తలు రెండు గ్రూపులుగా విభజించడం ప్రయత్నం చేస్తూ ఉన్నారు అలాంటి వాళ్ళు చేసేవన్నీ కూడా ఇక్కడేం పనిచేయవు టీడీపీ కార్యకర్తలు టీడీపీ నాయకులు అందరూ ఒకే కుటుంబంగా ఉన్నాము పెద్దకూరు పాటు వాళ్ళందరినీ కలిసి ఎన్నికల్లో పనిచేస్తాం కలిసి గెలిపించుకుంటాం అంతేకాకుండా మీ అందరూ తెలుసు గత నాలుగైదు రోజుల నుంచి వైసీపీ వాళ్ళు ప్రచారంలో ముందుకు వెళ్ళిపోయారు మేము ఎవరా ఎవరా ఎత్తుకుంటాం ఏంటా ఏంటా అనేది దయచేసి దానికి కూడా ఒక పులిస్టాప్ పెడితే బాగుంటుంది మరి ఇక్కడ అందరికీ ఇష్టమైన నాయకుడు అందరు తల్ల ఉన్నట్లు నాయకుడు కొమ్మార్ కూడా సీధర్ గారి పేరు డిక్లేర్ చేస్తే ఆయన తీసుకొని వెళ్ళిపోదాం జనంలోకి ఇవాళ మళ్ళీ కొత్త ఆయన వచ్చాడు ఆ కొత్త ఆయన పట్టుకొని ఎక్కడ పోవాలి ఆయన ఎవరి దగ్గర పోవాలి ఎప్పుడు పోవాలి ఆల్మోస్ట్ మేము యుద్ధం ఎన్నికల యుద్ధంలోకి వెళ్ళిపోయాం మనం మరి అలాంటి పరిస్థితుల్లో మేము ఇలాంటి నిర్ణయం తీసుకొని ఒక సంఘీభావం తెలియపరిచి ఇది అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి సాధ్యం తొందరగా డిక్లేర్ చేయించేసి మేము ఎన్నికల యుద్ధంలోకి దిగిపోవాలని ఆలోచన తోటి ఈ సమస్య ఏర్పాటు చేసుకోవడం జరిగింది అంతేకాదు మీ అందరూ తెలుసు పెద్దకొరపాటు నియోజకవర్గంలో నేను చూశారు మీరందరూ కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లో ఒక కంప్లైంట్ పడిపోతున్నారు కేంద్రం వాళ్ళు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏం లేదు ఒక వారం నుంచి పెదగూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీధరు కాదు అనేది వింటా ఉన్నాం మీడియాలో సోషల్ మీడియాలో అవన్నీ కూడా ఖండిస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ మరి చరిత్ర కలిగినటువంటి పార్టీ మరి ఇలాంటి మంచి నిర్ణయాలు ఎప్పుడు కూడా తీసినటువంటి పార్టీ మరి కొమ్మాలపాటి శ్రీధర గారు అనే వ్యక్తి దాదాపుగా పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా పెదకూరపాడు నియోజకవర్గంలో అన్ని రకాలుగా మరి సేవలు అందిస్తూ ఉన్నారు వారు వ్యక్తిగతంగా కానీ మరి పార్టీ పరంగా కానీ మరి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వ పరంగా కానీ మరి పెదకూరపాడు నియోజకవర్గం అంటే కొమ్మాలపాటి సేదురు కొమ్మాలపాటి సేదురు అంటే పెదకూరపాడు నియోజకవర్గం మరి ఈ మధ్య పార్టీ కార్యక్రమాలు కూడా మరి విస్తృతంగా చేయటం జరిగింది ఎక్కడికి వెళ్ళినా కూడా కొమ్మాలపాటి పాటి శ్రీధర్ గారు అంటే పడతా ఉన్నారు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరాధం పడతా ఉన్నారు చాలా పార్టీ పరంగా కానీ మరి రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం కానీ అక్కడ ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థిని గెలిపించడం గెలిపించడంలో కానీ పెదకూరపాటి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ క్యాడరు సంసిద్ధంగా ఉన్న టైంలో ఇలాంటి వార్తలు రావటం పార్టీకి నష్టం జరుగుద్ది అని చెప్పేసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి లోకేష్కి అదేవిధంగా అచ్చెన్నాయుడు గారికి మీరు అందరూ కూడా ఆల్రెడీ ఎన్నికల బరిలో వెళ్ళి తిరుగుతూ ఉన్న ఎన్నికల ప్రచారానికి శ్రీధర్ గారు మేమందరం కూడా ఈ ఈ తరుణంలో ఇలాంటి వార్తలు రావడం పార్టీకి నష్టం జరుగుద్ది అలాంటి వార్తలను ఖండిస్తూ ఉన్నాం పార్టీ కూడా అలాంటి నిర్ణయాలు మానుకోవాలని కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాం ఏకైక వ్యక్తి పెదకూరపాటి నియోజకవర్గానికి అభ్యర్థి కొమ్మాలపాటి పాటి అని చెప్పేసి కూడా చెప్తాను ఆ విధంగానే ఆలోచించి మీరు అనౌన్స్ చేయాలి కొమ్మాల పాటి శేద్రి గారిని అని చెప్పేసి కూడా ఈ సమావేశం తీర్మానం చేస్తాను ఆర్థికంగా కూడా అందరికీ పార్టీకి సేవ చేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి పార్టీ కూడా కాదు అని చెప్పి నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి ఇంకా టైం ఉంది మనం కూడా సమయం పాటించాల్సినటువంటి అవసరం ఉంది దీనికి కానప్పుడు ఏం చేద్దాము ఎట్లా చేద్దాము అనేది మళ్ళీ మనందరం కూడా ట్రెజర్ గారితో సంబంధం లేకుండానే మనందరం కూడా కూర్చొని చర్చించుకొని ఏం చేయాలి అధినాయకుడు పొరపాటున కూడా తప్పుడు నిర్ణయం ఎందుకంటే సేవ చేసిన వాళ్ళకి కష్టపడ్డోడికి నష్టపోయిన వాడికి